ప్రయాణికులతో వెళ్తున్నట్టు తెలుస్తుంది. 21 మంది రెస్క్యూ అయ్యారని చెప్తున్నారు. ఇంకొక 19 మంది ప్యాసింజర్ లిస్టు రావాల్సి ఉంది. తీసుకుంటున్నాం ఆ వివరాలు. టూ వీలర్ వెహికల్, టూ వీలర్ని యాక్సిడెంట్ అయిన తర్వాత వెహికల్ హిట్ చేసుకుంటూ డ్రాగ్ చేసుకుంటూ రావడం వల్ల మంటలు వచ్చి ఫైర్ అయిపోయి బర్న్ జరిగిందని ప్రైమరీ ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది.
ఈ బస్సుకు సంబంధించి అన్ని పర్మిట్లు ఉన్నాయండి, లైసెన్స్ కానీ
పర్మిట్, లైసెన్స్, డ్రైవర్ డీటెయిల్స్ తెలియాల్సి ఉంది. బట్ వెహికల్కి సంబంధించిన permit, tax, insurance, fitness condition అన్నీ అయితే వ్యాలిడ్లో ఉన్నాయి.
అన్ని అప్డేట్స్లు ఉన్నాయి.
అవునండి.
అంటే ఈ బస్సు డిజైన్లో ఏమన్నా మీకు ఏమన్నా అనిపిస్తుంది?
అది ఇంకా మనం ప్రైమరీ ఇన్స్పెక్షన్ చేస్తే కానీ తెలియాల్సి ఉంది. వెహికల్ కండిషన్, వాళ్ళ మెకానికల్ ఏమైనా జరిగిందా అనేది ఒకసారి చెక్ చేస్తే తెలుస్తుంది.
సో బస్సు ఫిట్నెస్ కరెక్ట్.
Present అయితే వ్యాలిడ్లో ఉంది, ఫోర్స్లోనే ఉందండి. వ్యాలిడ్ ఫిట్నెస్ సర్టిఫికేట్ ఉంది.
ఇది బస్సు ఎప్పుడు తయారైందండి?
2018 model, 7 years.
2018 model.
Yes అండి, ఎస్.
So 7 years అయింది రెండు.
వ్యాలిడిటీ ఎంత వరకు ఉందండి? రెన్యువల్ ఏమైనా 27 వరకు ఉంది.
ఒక నిమిషం, 27 వరకు ఉందండి.
2027.
అవును, 7 years vehicle ఇది. ఫిట్నెస్ 2027 వరకు ఉంది. అలాగే ఇన్సూరెన్స్ కూడా 2026 వరకు ఉన్నాయి. పర్మిట్ కూడా 2030 వరకు ఉంది.
అవునవును సార్, కల్లూరు మండలం.
ఆల్ ఇండియా పర్మిట్ కూడా 2026 వరకు వ్యాలిడ్లోనే ఉంది.
డ్రైవర్ గురించి సమాచారం ఏమైనా ఉందా?
అది ఇంకా తెలియాల్సి ఉంది. ఒక డ్రైవర్ అనేది, ఇద్దరు డ్రైవర్స్లో ఒక డ్రైవరు మిస్ అయ్యారని చెప్తున్నారు. ఇంకొక డ్రైవర్ డీటెయిల్స్ తీసుకుంటున్నాను. ప్యాసింజర్ లిస్ట్ వస్తే కానీ ఇవన్నీ వివరాలు తెలుస్తాయి.
జనరల్గా ఇట్లాంటి యాక్సిడెంట్ జరగడానికి కారణం ఏమంటుంది?
అంటే అది కేస్ టు కేస్ మారుతుందండి. ఈ కేసులో అయితే టూ వీలర్ యాక్సిడెంట్ జరిగిన ఇమ్మీడియట్గా వెహికల్ టూ వీలర్ బస్సు కింద ఉండడం వల్ల కింద ర్యాపిడ్కి గురయ్యి అది ట్రాక్ చేయడం వల్ల ఫైర్ అయిపోయి యాక్సిడెంట్ జరిగిందనేది తెలుస్తుంది. అంటే 3:30 2:45 అంటున్నారు కాబట్టి ఆ టైంలో మరి ఏమైనా డ్రైవర్ ఏమన్నా నిద్ర మత్తులో ఏమైనా ఉన్నారా అది కూడా తెలియాల్సి ఉంది. కారణాలు.
సో బస్సు అయితే ఫిట్నెస్ అంతా కరెక్ట్ ఉంది.
ఎస్ అండి, వ్యాలిడ్లో బస్ కండిషన్ అయితే ప్రజెంట్ డాక్యుమెంట్స్ అన్నీ వ్యాలిడ్లో ఉన్నాయి.
బస్సుకు సంబంధించి.
Thank you. ఇది పరిస్థితి. రోడ్డు ట్రాన్స్పోర్ట్ అధికారులు చెప్తున్న ఆ సమాచారం మేరకైతే ఇక్కడ బస్సుకు సంబంధించిన అన్ని పర్మిట్లు అయితే వ్యాలిడిటీలోనే ఉన్నాయి. బస్సు ఫిట్నెస్ FC కావచ్చు, తర్వాత ఇన్సూరెన్స్ కావచ్చు, వీటికి సంబంధించిన అన్ని పర్మిట్లు కూడా పర్ఫెక్ట్గానే ఉన్నాయి. ఇది 18 మోడల్ 2018 అంటే 2018 మోడల్ ఇది. ఈ బస్సుకు సంబంధించి ఇప్పటికే పూర్తి వివరాలు రోడ్ ట్రాన్స్పోర్ట్ అధికారులు అందరూ కూడా వెల్లడించిన పరిస్థితి ఉంది. బస్సుకు సంబంధించిన ఇన్సూరెన్స్ కావచ్చు, ఫిట్నెస్ సర్టిఫికేట్ కావచ్చు, అన్నీ వ్యాలిడిటీలోనే ఉన్నాయి. బట్ బస్సు డిజైన్లో ఏమైనా లోపం ఉందా అనేది ఇంకా పూర్తి స్థాయిలో తెలుసుకోవాల్సిన పరిస్థితి ఉంది. డ్రైవర్ లైసెన్స్ ఇతర వివరాలన్నీ కూడా త్వరలోనే వెల్లడిస్తాము అని చెప్పి ట్రాన్స్పోర్ట్ అధికారులు చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. బట్ దీనికి ప్రాథమిక కారణం ఏం చెప్తున్నారు రోడ్డు ట్రాన్స్పోర్ట్ ఆఫీసర్స్ ఏం చెప్తున్నారంటే, ఈ బస్సు బైక్ను ఢీకొనడం, ఆ బైక్ పెట్రోల్ మొత్తం ఈ బర్న్ అంటుకోవడంతో ఎక్కువ ప్రమాదం సంభవించింది. మంటలు త్వరగా వ్యాపించాయి. బస్సులో ఉన్న మెటీరియల్ కూడా ఈ మంటలు ఎక్కువ విస్తరించడానికి, వ్యాపించడానికి బస్సులో ఉన్న మెటీరియల్ కూడా కారణమైంది. దీంతో ఎక్కడ కూడా బస్సులో నుంచి ప్రయాణికులు ఎవరు కూడా బయటికి రాలేని పరిస్థితి ఉంది. బయటకు రాలేకపోయినారు. ఆ డోర్ కూడా ఓపెన్ కాలేదు. ఎంత ప్రయత్నం చేసినా కూడా డోర్ ఓపెన్ కాలేకపోవడంతో ఈ పెద్ద ఇన్సిడెంట్ జరిగిందని చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. మొత్తం మీద ఈ ఇన్సిడెంట్ చాలా మేజర్ ఇన్సిడెంట్.
Right.
ఈ ఇన్సిడెంట్కి సంబంధించిన పూర్తి స్థాయి విచారణకు ఇప్పుడే ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళినట్టు జిల్లా కలెక్టర్ చెప్తున్న పరిస్థితి ఉంది. ఇక్కడికే బస్సు దగ్గర ఫైర్ ఆఫీసర్స్, తర్వాత రోడ్ ట్రాన్స్పోర్ట్ ఆఫీసర్స్, తర్వాత FSL forensic science laboratory వాళ్ళు, పోలీసు, ఇతర అధికారులు అందరూ కూడా ఇక్కడికే ఉండి ప్రమాదానికి సంబంధించిన అన్ని కోణాల్లో కూడా ఆ దర్యాప్తు అయితే ప్రారంభమైందని చెప్పవచ్చు. ఇక్కడ మృతదేహాలన్నింటినీ కూడా కర్నూలు ఎక్కడికి తరలిస్తారు, వాళ్ళ బంధువులకు ఎప్పుడు అప్పగించే అవకాశం ఉంది అనే దానిపై కూడా మరి కాసేపట్లోనే పూర్తి వివరాలు వెల్లడయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇది ఇక్కడ ఈ తాజా పరిస్థితి.